నమస్కారాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు, ఉదయ సుమాంజలి తెలియజేస్తున్నాను. నిన్న కేంద్రం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ తెలంగాణకు తెడ్డు చూపింది అనేది ప్రతి ఒక్కరికి అర్థం కావాల్సిన బాధ్యత. ఎందుకంటే బీజేపీ గవర్నమెంటు మోడీ గారు, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి గారు కలిసి చేసిన పన్నాగం ఏంటంటే, తెలంగాణకు ఇక ఏమి మనము సహకరించకూడదు, రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో నిన్న కేంద్రంలో మనకు తెలంగాణకు ఎలాంటి బడ్జెట్ కేటాయించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన ఆలోచన అని ప్రతి ఒక్కరు ఇది ఆలోచించాల్సింది. రేపు లోకల్ ఎలక్షన్లో బీజేపీకి ఇక అడిగే హక్కు లేదు అనేది ప్రతి ఒక్కరు ఇది ప్రశ్నించాల్సిన విషయము. ఎందుకంటే ఇప్పుడు బర్రె పాలియని బర్రెకి దాన ఎంత పెట్టినా వేస్ట్, మేత వేసినా అని పాలియని బర్రెకు అనేది నిర్ధారణ అయింది ఇప్పుడు. ఎందుకంటే కేంద్ర గవర్నమెంట్కు బీజేపీ 8 ఎంపీ సీట్లను గెలిచేయడం జరిగింది, ఎమ్మెల్యేలను గెలిపించడం జరిగింది. వారిని ఎలా కూడా గుర్తించకుండా ఈరోజు తెలంగాణకు బడ్జెట్ను జీరో చేయడం అనేది ఇది చాలా దుర్మార్గం అనేది ప్రతి ఒక్కరు ఇది ఆలోచించాలి. రేపు లోకల్ ఎలక్షన్లో కాంగ్రెస్ హవా కంపల్సరీ జరుగుతుంది. బీజేపీ అనేది ఇక మనకు పోటీ కాదు. ఎందుకంటే వారు కనీసం తెలంగాణ గురించి ఆలోచించినప్పుడు ఈ మంత్రులు వీళ్ళందరూ 8 మంది ఎంపీలు పోయి అడగనప్పుడు ఇక మనం వారికి ఓట్లు ఎందుకు వేస్తారు తెలంగాణలో బీజేపీకి అనేది ప్రతి ఒక్కరు ఇది హర్షించాలి. ఎందుకంటే ఎవరు కూడా ఇప్పుడు రాష్ట్రాలు కేంద్రాల మీద ఆధారపడి ఉంటాయి. కనీసం చూసి బడ్జెట్ కేటాయించే బాధ్యత కేంద్ర గవర్నమెంట్కు ఉండాల్సిన విజ్ఞత లేకుండా పోయింది అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆంధ్ర తెలంగాణ సపరేట్ అయింది అంటే వారికి 26,000 కోట్లు ఇవ్వడం ఏంది, తెలంగాణకు ఏమి ఇవ్వకపోవడం ఏందంటే రేవంత్ రెడ్డి మీద కక్ష సాధింపు కొరకే అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. గత 10 ఏళ్ళు కేసీఆర్ అడగలేదు, ఇయ్యలేదు. ఇప్పుడు ఆల్రెడీ సీఎం రేవంత్ అన్న గారు మొన్న మోడీని పెద్దన్నగా భావించితే కూడా ఇప్పుడు వారు బడ్జెట్ కేటాయించకపోవడం అంటే తెలంగాణ మీద వారికి ఉన్న కక్ష సాధింపు అనేది ప్రతి ఒక్కరు ఇది అర్థం చేసుకోవాలి. రేపు బీజేపీ అనేది ఇక పుంజుకుంటుంది అని ఒకప్పుడు అనుకున్నారు, కానీ ఇక బీజేపీ ఎక్కడ కూడా రేపు లోకల్ ఎలక్షన్లో జీరోనే, మళ్ళీ కాంగ్రెస్సే హవా నడుస్తుంది కంపల్సరీ. ఎందుకంటే మనం రాష్ట్రంలో మన ఉన్న నిధులను సద్వినియోగించుకొని ఉన్న చిన్న చిన్న స్కీములకు అందరం సహకరించుకుంటూ పోతే రేపు లోకల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ హవా అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. రేపు హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో బీజేపీకి ఇక అడగడానికి వయసు లేదు వారు. ఎందుకంటే కనీసం తెలంగాణకు ఓ 5,000 కోట్లు 10,000 కోట్లు అన్న బడ్జెట్ కేటాయించకుండా జీరో ఉండడం ఏంది, అన్ని రాష్ట్రాలతో పాటుగా మనను చూడడం ఏంది అనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు 26,000 కోట్లు ఇచ్చింది, బీహార్కు 56,000 కోట్లు ఇచ్చింది. తెలంగాణకు తెడ్డు చూపిన కేంద్ర రాష్ట్ర బడ్జెట్ విషయంలో దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సిన బాధ్యత ఉందని నేను ఈ తెలంగాణ సమాజ ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారం పెట్టి చెప్పుతున్నాను. ఎందుకంటే ప్రశ్నించే తత్వం లేకపోతే రాదు. 8 మంది ఎంపీలు గెలిచిన తెలంగాణకు తెడ్డు చూపడం అంటే ఇది వారు విజ్ఞతకే వదిలేయాలి. ఎంపీలు రాజీనామా చేసి ఇమ్మీడియట్గా తెలంగాణ బడ్జెట్ను తెస్తే తప్ప రేపు బీజేపీకి వాయిస్ ఉండదు అనేది ప్రతి ఒక్కరు ఇది అర్థం చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు బీజేపీకి లాస్ట్ టైము లోకల్ లీడర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎంతో ప్రయత్నం చేసి కొంచెం బీజేపీని ముంగలు తీస్తుంటే వారు ఏమాత్రం తెలంగాణకు బడ్జెట్ కేటాయించకపోతే రేపు వాళ్ళు అడగడానికి వాయిస్ ఏముంటుంది అనేది ఇది బీజేపీ నాయకులు అర్థం చేసుకోవాలి, బీజేపీ ఎంపీలు అర్థం చేసుకోవాలి. ఇది రేపు మీకు నాశనానికి దారి తీయడానికి అనేది ప్రతి ఒక్కరికి ఇది అర్థం చేసుకునే బాధ్యత ఉంది. చేతులెత్తి నమస్కారం పెట్టి కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీతో లోకల్ ఎలక్షన్లో గెలిపించాలని కోరుకుంటున్నాను.